ఏమండోయ్, చూస్తూ ఉండగానే 2025 సంవత్సరం వచ్చేసింది. మొర్రిని చూసి వెర్రి వాత పెట్టుకున్నట్లు ఇంగ్లీష్ వాళ్ళని చూసి మనం ఇది ఒక పండగ అనుకుని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్లు సొంత పండుగలు సరిగ్గా చేసుకోం, కానీ వేరే వాళ్ళ పండుగలు మాత్రం పోటీ పడి చేసుకుంటాం. చుట్టమై చూడవచ్చి దెయ్యమై పట్టుకున్నట్లు ఆ బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఆచారాలు మనకి అంటగట్టిపోయారు. ఉత్తగొడ్డుకు అరుపులు ఎక్కువ అన్నట్టు ఇంకా రాని కొత్త సంవత్సరాన్ని వచ్చేసిందంటూ అరిచి మరీ గగ్గోలు పెడుతూ ఉంటాం. అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు కట్టింది ముంతంత కొప్పు అన్నట్లు అర్ధరాత్రి పూట అంకమ్మ శివాల్లాగా అవసరం లేని ఆర్భాటాలన్నీ చేస్తాం. దీన్నే అంటారు ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని. అడవి పంది చేను వేస్తే ఊరపంది చెవులు కోసినట్లు కొరివి దెయ్యాల్లాగా వీళ్ళు మెలకువగా ఉండి హాయిగా నిద్రపోతున్న వాళ్ళని ఫోన్ చేసి మరీ ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇల్లలకంగానే పండగ అయిందా, పోనీ న్యూ ఇయర్లో ఏమన్నా మారతారా అంటే ఆదిలోనే హంసపాదన్నట్టు షరా మామూలే. ఉన్నమాట అంటే ఉలికెక్కువలండి. ఈ సొదంతా ఎందుకు, ఇంతకీ NEW YEARcelebratechesukovalavaddaa అంటారా? చేసుకోవాలా వద్దో ఫుల్ వీడియో నా ఛానల్లో చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, 2025 సంవత్సరం రాబోతుందండి. ఈ సందర్భంగా గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ ఆడ మగ పిల్ల మేక అందరూ కూడా ఒకరిని చూసి ఒకరు పోటీ పడి మరీ 2024 సంవత్సరం అర్ధరాత్రి 12 గంటల వరకు మెలకువగా ఉండి ఆ సమయంలో కేక్ కట్ చేసుకుని కూల్ డ్రింక్స్ తాగి ఎంజాయ్ చేసేవాళ్ళు కొంతమంది అయితే, ఇంకొంతమంది మహానుభావులు ఇంకొంచెం ఓ అడుగు ముందుకేసి ఆ సమయంలో బిర్యానీలు తిని మందు బాటిల్స్ ఖాళీ చేసి ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. ఇది సరిపోదన్నట్టు రోడ్లన్నీ కూడా కాలు గాలినటువంటి పిల్లిలాగా అరుచుకుంటూ హ్యాపీ NEW YEAR అని అరుచుకుంటూ తిరుగుతూ నానా హంగామా చేస్తూ ఉంటారండి. ఇంకా ఇది కూడా సరిపోదన్నట్టు ఇంకొంతమంది హాయిగా నిద్రపోతున్న వాళ్ళకి ఫోన్ చేసి మరీ హ్యాపీ NEW YEAR చెప్పి డిస్టర్బ్ చేస్తూ ఉంటారండి. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం సర్వసాధారణంగా జరిగేటటువంటి కార్యక్రమాలు అన్నమాట. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పే విషయాలు వింటే హ్యాపీ NEW YEAR ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలో వద్దో మీకే అర్థమైపోతుందండి. ఈ హ్యాపీ NEW YEAR అర్ధరాత్రి చేసుకునేటటువంటి ఈ సంప్రదాయం మనది కాదండి. బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించి కొన్ని చెడు సంప్రదాయాలు ఆచారాలు మనకి అంటగట్టి వెళ్ళారనమాట. వాటిని మనం ఇంకా ఫాలో అవుతూనే ఉన్నాం. నిజానికి అర్ధరాత్రి 12 గంటలకి తేదీ మారుతుందండి, కానీ కాలాల్లో ఋతువుల్లో ఎలాంటి మార్పులు కనిపించవన్నమాట. కేవలం క్యాలెండర్లో తేదీ మాత్రమే మారుతుందండి. కాబట్టి జనవరి 1కి ఎలాంటి ప్రాధాన్యత మన భారతీయ సంస్కృతిలో ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే మనకి కొత్త సంవత్సరం అంటే ఉగాది పర్వదినం అండి. ఆ రోజు సూర్యోదయంతో చీకట్లు తొలగిపోయి ప్రపంచం నిదుర వేడి వెలుగు రేఖలు ప్రసరించాక సహజంగా వచ్చినటువంటి మార్పుతోటి తేదీ మారుతుంది, కొత్త సంవత్సరం మొదలవుతుందండి. నిజానికి మరి బ్రిటిష్ వాళ్ళ పద్ధతి ప్రకారం అర్ధరాత్రి 12 గంటలు దాటితే అది మరుసటి రోజు అని లెక్క పెడతారండి. కానీ మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ఉదయం 6 గంటలకు మాత్రమే సూర్యోదయం అనేది మొదలవుతుందన్నమాట. నిజానికి జనవరి 1 అనగానే ఆ రోజు ప్రకృతిలో కానీ, వాతావరణంలో కానీ, గ్రహాల స్థితిగతుల్లో కానీ, భూమి గమనంలో కానీ ఎలాంటి మార్పులు ఉండవండి. కానీ మన తెలుగు పర్వదినమైనటువంటి ఉగాది రోజు మాత్రం ప్రకృతిలో కొత్త కొత్త ఆకులు చిగిర్చి కోయిల పాటలతోటి శోభాయమానమైనటువంటి వాతావరణంతో నవీన శోభతో గ్రహ గమనాల ఆధారంగా కలిగే మార్పునే కొత్త సంవత్సరంగా మనం భావిస్తామన్నమాట. మనం ఇంగ్లీష్ క్యాలెండర్ని గమనించినట్లయితే, బ్రిటిష్ వాళ్ళు కనిపెట్టినటువంటి ఈ క్యాలెండర్ని మనం గమనించినట్లయితే అందులో తిథి, వార, నక్షత్ర, కారణ, యోగం, ఏ రోజు ఏం చేయాలి, ఎప్పుడు తెల్లవారుతుందో, ఎప్పుడు ఏ మార్పులు వస్తాయో ఏమీ చెప్పలేదండి. కేవలం అంకెలు మాత్రమే ఉంటాయన్నమాట. ఆ అంకెలతో కూడినటువంటి క్యాలెండర్ని మాత్రమే మనం గోడకి వేలాడదీసుకోవడం జరుగుతుందన్నమాట. కానీ మన ఉగాది పర్వదినం రోజున మనకి ఉండేటటువంటి తెలుగు క్యాలెండర్ లేదా పంచాంగంలో తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం అనే పంచ అంగాలతో సంవత్సరం పొడవునా ఏ రోజు ఏం చెయ్యాలి, విత్తనాలు ఎప్పుడు నాటాలి, పెళ్లి పనులు ఎప్పుడు చేయాలి, పగలు రాత్రి ఎప్పుడు వస్తాయి, చంద్రుడి గమనం ఏంటి, గ్రహణాలు ఎప్పుడు కలుగుతాయి, మంచి ఏంటి, చెడు ఏంటి, ఈ విధంగా జీవితాన్ని క్రమ పద్ధతిలో ఉంచేటటువంటి ప్లానింగ్ అనేది ఇచ్చేది మన భారతీయ పంచాంగం అండి. నిజానికి జనవరి 1 అనగానే అర్ధరాత్రి 12 గంటలకి కేక్ కట్ చేసి కూల్ డ్రింక్స్ తాగడం, బిర్యానీలు తినడం, ఇంకా మందు తాగడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారండి. మన ఇండియన్ కల్చర్ ప్రకారం, ఇంకా మన ఆయుర్వేదం ప్రకారం అర్ధరాత్రి 12 గంటల తర్వాత ఎలాంటి ఆహారాన్ని భుజించకూడదు. అందున మంచినీళ్లు తాగినా సరే అవి విషంగా మారతాయి, మన శరీరానికి మంచిది కాదు అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా సమయానికి నిద్రపోవాలి, అంతేగాని అర్ధరాత్రి 12 గంటల వరకు, 1 గంట వరకు, 2 గంటల వరకు, 3 గంటల వరకు మెలకుగా ఉండడం, ఇంకా నిశాచర జీవుల్లాగా మరి అర్ధరాత్రి సమయంలో తిరగడం అనేది మన భారతీయ సంస్కృతిలో నిషేధం అండి. కానీ న్యూ ఇయర్ రోజున అవన్నీ తప్పకుండా చేస్తారనమాట. ఇంకా ఇంకా గొప్ప విషయం ఏంటంటే న్యూ ఇయర్ రోజున రిజల్యూషన్స్ పెట్టుకుంటారండి. నేను ఈ ఇయర్ అంతా ఆ పని చేయాలి, ఈ పని చేయాలని. కానీ మొదటి రోజునే డుమ్మా కొట్టేస్తూ ఉంటారనమాట. అంటే అర్ధరాత్రి వరకు తిరిగి జనవరి 1 రోజునే లేటుగా లేవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారండి. మొదటి రోజునే ఆదిలోనే హంసపాదు అన్నట్టుగా అయిపోతుందన్నమాట. అందుకే మనకి కొత్త సంవత్సరం అంటే వైజ్ఞానికంగాను ప్రకృతి సహజంగా మానవ అభివృద్ధికి ఆధారంగా ఉన్నటువంటి మన ఉగాదేనండి. కాబట్టి ఆ పర్వదినాన్ని మనం సంబరంగా నూతన సంవత్సరంగా జరుపుకోవాలన్నమాట. అంతేగాని పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఒకరిని చూసి ఇంకొకరు అర్ధరాత్రి వరకు మెలకువగా ఉండడం, తినకూడని పదార్థాలన్నీ తినడం, ఇతరులని ఇబ్బంది పెట్టడం, ఇలాంటి పనులు చేయకూడదన్నమాట. ఇకపోతే మీకు కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలి అనిపిస్తే మన పద్ధతుల్లో చేసుకోండి. ఎలాగూ ధనుర్మాసమే కదా, రాత్రిపూట తొందరగా నిద్రపోయి తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా వాకిలంతా ఎలాగూ మనకి సంక్రాంతి నెలే కాబట్టి అందమైన ముగ్గులతోటి నింపేయండి. తెల్లవారుజామునే నిద్రలేసి ఒక అరగంట అయినా చక్కగా వాకింగ్ చేసి చక్కగా తలస్నానం చేసి భగవంతునికి పూజ చేసుకోండి. ఏదైనా ఒక మంచి దేవాలయానికి వెళ్ళండి. ఏ అన్నదానమో చెయ్యండి పేదలకి, లేదా మీకు తోచిన మంచి పని ఏదైనా చెయ్యండి. ఎలాగో సెలవు ఉంటుంది కాబట్టి మీ స్నేహితుల్ని బంధువుల్ని కలవండి, మీ కుటుంబ సభ్యులతో చక్కగా గడపండి. ఏ పరమాన్నమో పులిహోరో చక్కగా చేసుకుని తినండి. ఈ విధంగా సంప్రదాయబద్ధంగా కొంతవరకు జరుపుకోవచ్చండి. అంతేగాని అర్ధరాత్రి 12 గంటలకి వరకు మెలకువగా ఉండడం, తినకూడని పదార్థాలు తినడం, తాగకూడనివి తాగడం, అదేదో గొప్ప పండుగ అన్నట్టు అరుచుకుంటూ రోడ్లమ్మట తిరగడం, ఇవన్నీ కూడా మంచి పద్ధతులు కాదన్నమాట. ఇంకా న్యూ ఇయర్ అనగానే చాలామంది రిజల్యూషన్స్ పెట్టుకుంటారండి, పెద్ద పెద్ద నిర్ణయాలు మొదలు పెడతారు. కానీ ఆదిలోనే హంసపాదు అన్నట్టు అర్ధరాత్రి వరకు తిరిగి రాత్రి ఎప్పుడో 2 గంటలకు 3 గంటలకు పడుకుని ఆ జనవరి 1 రోజునే ఆలస్యంగా నిద్ర లేవడం, ఏ ఆహారం పడితే ఆ ఆహారం తినడం అనేవి చేస్తారండి. మొదటి రోజునే వాళ్ళ నిర్ణయాలకి గండి కొడతారన్నమాట. నిజం చెప్పాలంటే మనం ఏదన్నా మంచి నిర్ణయాలు తీసుకోవాలంటే కొత్త సంవత్సరం రావాల్సిన అవసరం లేదండి. ఎప్పుడు మనకి మనసులో మంచి ఆలోచన కలిగితే అప్పుడే కొత్త కొత్త నిర్ణయాలు, మంచి నిర్ణయాలని ఆలస్యం చేయకుండా తీసుకోవచ్చు అనమాట. లేదు మేము 2025 సంవత్సరం నుంచే మొదటి జనవరి 1 నుంచే మేము అమలు పరుస్తాము, ఖచ్చితంగా కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటాము అని తీసుకుంటే ఎలాంటి తప్పు లేదండి. ఉదాహరణకి ఆరోగ్యమే మన మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. కాబట్టి 2025 సంవత్సరం జనవరి 1వ తేదీ నుంచి నేను ఆరోగ్య నియమాలు చక్కగా పాటిస్తాను. అందులో భాగంగా తెల్లవారుజామున నిద్ర లేవడం, చక్కగా ఒక 45 నిమిషాలైనా వాకింగ్ చేయడం, లేదా ఏదైనా యోగా కానీ మెడిటేషన్ కానీ ఇంకా శారీరక శ్రమ కలిగించే వ్యాయామాన్ని తప్పకుండా చేయాలి అని నిర్ణయించుకోండి. అదేవిధంగా ఈ కొత్త సంవత్సరంలో జంక్ ఫుడ్స్కి నేను దూరంగా ఉంటాను, కాయగూరలు పండ్లతో కూడినటువంటి మంచి ఆహారాన్ని నేను తింటాను, నా బరువుని నేను అదుపులో ఉంచుకుంటాను అనే నిర్ణయం తీసుకోవచ్చండి. ఇంకా రెండవది, సంతోషమే సగం బలం అని మన పెద్దలు చెప్పారు కాబట్టి శరీరంతో పాటు మన మనసు కూడా ఆనందంగా ఉంచుకుంటాను ఈ కొత్త సంవత్సరంలో అని అనుకోవాలి. ఎందుకంటే మన మనసు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఒత్తిడి లేకుండా చూసుకోవాలండి. ఒత్తిడి లేకుండా ఉండాలంటే పచ్చని ప్రకృతిలో కాసేపైనా గడపాలి, మొక్కలు నాటాలి, మొక్కలు పెంచడం అనేవి అలవాటు చేసుకోవాలి. మన చుట్టూ ఉండే జంతువులకి పక్షులకి ఆహారం ఇవ్వడం అలవాటు చేసుకోవాలి. చిన్న చిన్న విషయాలకి సంతోషించడం అలవాటు చేసుకోవాలండి. అలా చేసినప్పుడు ఆ ఒత్తిడి అనేది తగ్గిపోతుంది అనమాట. తగ్గిపోయి మనసు సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈ పనులన్నీ కూడా 2025లో నేను తప్పకుండా చేస్తాను అని నిర్ణయించుకోవాలి. ఆ విధంగా శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి కృషి చేయాలి. ఇంకా కుటుంబ సభ్యులతోటి ఎక్కువ సమయం గడుపుతాను అనే నిర్ణయం తీసుకుంటే మంచిదండి. ఇంకా అనవసరమైన ఖర్చులన్నీ తగ్గించుకుంటాను, పొదుపు పాటిస్తాను, ఎంతో కొంత ధనాన్ని నేను నిల్వ చేసుకుంటాను అనే ఆలోచన కూడా మంచిదే. అంతేకాకుండా మనకి ఏమైనా హాబీస్ ఉంటే వాటిని గుర్తు తెచ్చుకుని వాటిని డెవలప్ చేసుకోవడం కూడా మంచిదే. ఇంకా ఎవరికైనా డ్యాన్స్ కానీ, మ్యూజిక్ కానీ, పెయింటింగ్స్ కానీ, కుట్లు, అల్లికలు, ఇంకా ఇతర కళలు ఏమన్నా నేర్చుకోవాలి అని నిర్ణయించుకోవడం కూడా మంచిదేనండి. ఇంకా ఎవరికైనా చెడు అలవాట్లు ఉంటే గనక వాటిని తొలగించుకోవాలి అనే ఆలోచన చేయడం కూడా మంచిదే అన్నమాట. ఇంకా smart phones, tabs, laptop, TV ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండాలి, ఎక్కువ శాతం పుస్తకాలు చదివే అలవాటు చేసుకోవాలి అని నిర్ణయించుకోవడం కూడా మంచిదేనండి. అలాగే మనకి ఇష్టమైన ప్రదేశాలు ఉంటే ఆ ప్రదేశాలకి, ఆ ప్రాంతాలకి తప్పనిసరిగా వెళ్ళాలి అనే ఒక ప్లాన్ కూడా చేసుకోవడం మంచిదే. అలాగే పాజిటివ్ థింకింగ్ కలిగి ఉండాలి, నెగిటివిటీని దూరం చేసుకోవాలి అనే ఆలోచన కూడా మంచిదేనండి. ఇంకా మనకేమైనా గోల్స్ ఉన్నా, ఉన్నతమైన లక్ష్యాలు, ఆలోచనలు ఉన్నా వాటిని అమలు పరచడానికి తగిన కృషి చేయాలి అని ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడంలో తప్పు లేదండి. ఇప్పుడు అర్థమైంది కదండి, మరి ఉగాది మన పర్వదినమని, జనవరి 1 అనేది పర్వదినం కాదని. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.